అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మరి బట్టలు తీసుకొచ్చాం రాజమండ్రి నుంచి. ఇదిగోండి, మీకు వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఓన్లీ కాటన్ శారీస్ తీసుకొచ్చాను. సమ్మర్ కదండి మనకి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి కాటన్ శారీస్ ఇలా మనకి ఇలా బాక్స్లో ఇస్తారన్నమాట. ఇప్పుడు మీకు ఒక్కొక్క శారీ చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి శారీ వచ్చి చూడండి ఇలా ఉంటుంది శారీ. ఈ శారీ వచ్చి ఆరు వందల రూపీస్ అండి, ఆరు వందలు అన్నమాట. ఇందులో కలర్స్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి గ్రీను, ఎల్లో చూడండి. ఇదిగోండి రెడ్, ఇది కూడా గ్రీన్, ఇది ఒక కలరు. చూడండి చాలా బాగున్నాయి శారీస్ వచ్చి. ఇప్పుడే బాక్స్ ఓపెన్ చేశాను కదా, ఇదిగోండి చూడండి. ఇదిగోండి ఈ సమ్మర్లోని చాలా బాగుంటాయి అన్నమాట ఈ శారీస్. ఇంకో బాక్స్ కూడా ఉంది, మనం దీన్ని కూడా మీకు చూపిస్తాను. ఇవి కలంకారీ మోడల్ అన్నమాట. ఇది చూడండి జరీ వచ్చి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇదిగోండి ఇలా ఇలా బ్లౌజ్ ఇలా వచ్చి ఉంటుంది. ఇదిగోండి ఈ శారీ వచ్చి ఎనిమిది వందలు. ఇదిగోండి కలంకారీ అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదిగోండి పింక్, ఇది గ్రీన్, ఇలా ఇంకా కొన్ని ఉన్నాయి, ఇది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండు బాక్సులు ఇప్పుడు మీ తీసాను. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు మెసేజ్ చేయొచ్చు వాట్సాప్ నెంబర్కి. ఈ శారీస్ తీసుకొచ్చాను కదండి. ఇదిగోండి ఇప్పుడు టాప్స్ కూడా మనం చూపిస్తాం. ఇదిగోండి త్రిబుల్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ టాప్స్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి పింక్, ఇది ఈ మోడల్ ఇది ఎక్సెల్ అన్నమాట అండి. మన దగ్గర డబుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి, త్రిబుల్ ఎక్సెల్, ఎక్సెల్ కూడా ఉంది. ఇదిగోండి, ఇది ఒక కలర్. మనకి డ్రెస్సులు కూడా ఉన్నాయండి. ఇదిగో డబుల్ ఎక్సెల్ డ్రెస్. ఈ డ్రెస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇది ఒక కలరు. ఇదిగోండి, ఇది ఒక కలరు. ఇంకా మన దగ్గర నైటీస్ ఉన్నాయి, కాటన్ శారీస్, సిల్క్ శారీలు, లైనింగ్లు, ఫాల్స్లు, బెడ్షీట్లు, దివాన్ కాట్స్ బెడ్షీట్లు, ఆల్మోస్ట్ లేడీస్ వేర్ అంతా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ కాటన్ జాకెట్ బ్లౌజ్ పీసులు అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయొచ్చు, ఫోన్ కూడా చేయొచ్చు. నా నెంబర్ వచ్చి WhatsApp number nine eight four nine double three two nine four zero అనమాట అండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయో చూసి మీరు వాట్సాప్ చేయండి. ఈ శారీలోని బ్లౌజ్ ఒక్కటి చూపిస్తాను మీకు. ఇందులో బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. ఇందులో బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. కలంకారీ లాగా చూడండి ఎంత బాగుందో ఈ బ్లౌజు. ఇదిగోండి, ఇలా కాంబినేషన్ అనమాట అండి. ఇలా వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది. ఇది వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్, కలంకారీది వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట అండి. ఇవి ఎలా ఉన్నాయో చూసి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ కూడా చేయొచ్చు. ఇదిగోండి, చాలా లైట్ వెయిట్, ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి. ఈ శారీ కూడా ఇదిగోండి, ఇవి కూడా తీసుకొచ్చాను. బ్లాక్ మీద వైట్ చిన్ని ఫ్లవర్లు వచ్చి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగోండి పింకు, ఇది గ్రీన్, ఇది బ్లూ కలర్. చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. శారీ వచ్చి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్. మీకు ఎవరికైనా కావాలంటే మీరు ఫోన్ చేయొచ్చు. దీంట్లో ఇంకొక కలెక్షన్ ఉంది. ఇవన్నీ నిన్న తీసుకొచ్చినవి అండి. ఇది కూడా మీరు చూసి, ఇది కలంకారీ.
ఇదిగోండి శారీ వచ్చి ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఒకటి ఇప్పుతాను. ఒక శారీ వచ్చి చూడండి, జరీ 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 వచ్చి వాటర్ జరీ వచ్చింది, బ్లాక్ క్రీమ్ కలర్. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి లెంత్ కూడా చాలా బాగుంది. ఇందులో బ్లాక్ మీదే వస్తుంది అన్నమాట అండి. ఇదిగోండి ఇందులో కలర్స్ ఉన్నాయి మనకి. ఇదిగోండి రెడ్, క్రీమ్ కలరు, ఇదిగోండి బ్లాక్, చాలా బాగుందండి. ఇదిగోండి పర్పుల్ కలరు, ఇదిగో బ్లాక్. చూసారా చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ఎవరికైనా కావాలితే ఇది చూడండి, పర్పుల్ కలర్ ఎంత బాగుందో ఈ కలర్ శారీ. బ్లౌజ్ కూడా ఈ లోపల ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు, ఎంత బాగుందో కాంబినేషన్ చూడండి. పిచ్చి పిచ్చిగా ఇవ్వలేదు, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలితే డైలీ వేర్ శారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. త్రీ ఫిఫ్టీ ఈ శారీ వచ్చి చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే మీరు, ఇంకా నా దగ్గర ఉన్నాయి. ఈరోజు ఈ కలెక్షన్ చూపించాను, మళ్ళీ ఇంకొకసారి వేరే మళ్ళీ చూపిస్తాను. ఇవి ఎలా ఉన్నాయో చూడండి. మీకు నచ్చితే నాకు ఫోన్ చేయండి, లేకపోతే వా వాట్సాప్ మెసేజ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేము బట్టలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నామంటే రాజమండ్రి నుంచి తీసుకొస్తున్నాను. మన దగ్గర అన్నీ కూడా ఉన్నాయండి. మన దగ్గర కాటన్ బ్లౌజులు వన్ మీటర్ అన్నమాట అండి. ఇవిగోండి కాటన్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా ఈ పీస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అన్నమాట అండి.
Aeroplane Beach
ఇదిగోండి బ్లాక్, ఇంకా లైట్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి మీకు ఏదైనా నచ్చితే ఇవన్నీ నిన్నే తీసుకొచ్చాం చూడండి. మీకు ఏదైనా నచ్చితే చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, నాకు ఫోన్ కూడా చేయొచ్చు. నా నెంబర్ చెప్పాను కదండి, nine eight four nine double three two nine four జీరోకి. లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మా ఇంటికి వచ్చి తీసుకోవచ్చు. ఇవన్నీ నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ ఒకేసారి చూపించలేను కదండి. ఈరోజు మట్టుకి ఇవి చూపించాను. లైట్ కలర్స్ ఇవి కాటన్ శారీస్ మీద మనం వేసుకుంటే ఏ శారీ మీదైనా మనం డిజైన్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగో చూసారా ఎంత బాగున్నాయి. డార్క్ కలర్ శారీ మీద, లైట్ కలర్ శారీ మీద. ఓన్లీ బ్లాకే కావాలనుకున్న వాళ్ళకి ఇవిగోండి బ్లాక్, ఓన్లీ బ్లాక్ మీద మనకి ఇలా వస్తున్నాయి. ఇవి చిన్న ఫ్లవర్ వచ్చి ఉన్నాయన్నమాట.
ఇదిగోండి, చూసారా? ఇంకా మన దగ్గర బోల్డు కలెక్షన్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, ఫోన్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి.